తులసి ఖుషికి అన్నం తినిపించడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకొచ్చి ఖుషిని చైర్పై నిలబెట్టి ప్లేట్లో భోజనం వడ్డించబోతుండగా అది చూసిన బామ్మ కోపంగా ఎవర్రా అక్కడ అని గట్టిగా అరుస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి అన్నం వడ్డించుకోబోతున్న తులసి చేతిలోని ప్లేట్ని లాక్కుంటుంది. ఏం చేస్తున్నావే ఇక్కడ అని అడుగుతుండగా పాపకి ఆకలేస్తుంది, అన్నం తినిపిద్దామని అంటూ ఉంటుంది తులసి. దాంతో చిరాకుగా తులసి చేతిలో నుండి ప్లేట్ లాక్కొని అన్నం లేదు సున్నం లేదు వెళ్ళిపో అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. బాధగా ఖుషిని తీసుకొని తులసి రూమ్లోకి వచ్చేస్తుంది. బెడ్ పైన తులసి కూర్చొని ఒళ్ళో ఖుషి పాపని పడుకోబెట్టుకుంటుంది. సిద్ధు రూమ్లోకి వచ్చి వాళ్ళిద్దరిని చూసి ఖుషి నువ్వు ఇంకా అన్నం తినలేదా అని అడుగుతుండగా తులసి ఒళ్ళో నుంచి లేచి సిద్ధు దగ్గరికి వెళ్ళగా మోకాళ్ళపై కూర్చుంటాడు ఖుషి ముందు సిద్ధు. తినలేదు ఫ్రెండ్, ఇంట్లో వాళ్ళందరూ మమ్మల్ని తిడుతున్నారు, తులసి ఏడుస్తుంది అని జరిగిన విషయమంతా చెప్పగానే కోపంతో రగిలిపోతూ ఉంటాడు సిద్ధు. ఫుడ్ఆర్డర్ పెట్టగానే డెలివరీ బాయ్ ఫుడ్ డెలివరీ చేయగానే ఆ ఫుడ్ని తీసుకొచ్చి ప్లేట్లో పెట్టి ఖుషికి ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు సిద్ధు. తులసి వైపు చూడగా తులసి బాధపడుతూ ఉంటుంది. సిద్ధు తులసి పరిస్థితిని ఇంట్లో ఎలా మారుస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.